ఇక కాటేస్తున్న కలుషిత జలం, నగరాల్లో భయం భయం. నిన్న గుంటూరు, నేడు విజయవాడ. తుప్పు పట్టిన పైపులే కారణం, ప్రాణాలు పోతున్న యంత్రాంగం మొద్దు నిద్ర. ఇది పరిస్థితి. విజయవాడ మొగల్రాజపురంలోని పటమటవారి వీధిలో మురుగు కాలువలో ప్రధాన పైప్ లైన్, దాని నుంచి ఇళ్లలోకి వెళ్తున్న కుళాయి లైన్లు. ఇవన్నీ ఒకచోట కాదులేండి, మనం అబ్జర్వ్ చేస్తే అసలు తాగడానికి తాగే నీరు, పీల్చే గాలి ప్రతిదీ కలుషితమే. తినే ఆహారం ఎక్కడ కలుషితం లేదు చెప్పండి. మనుషుల ఆలోచనలు ఎప్పుడైతే లోభానికి లోబడిపోయినాయో, దురాశకి దారి తీసినాయో అప్పటి నుంచి ఈ పరిస్థితులు దాపురించినాయి. ఒక్కడు కూడా పనిచేయడు సరిగ్గా. వార్డు మెంబర్ నుంచి ఎమ్మెల్యే దాకా, ఎంపీ దాకా ఎవడు సరిగ్గా పని చేయకపోతే, ఎవడు కూడా పాలనలో చిత్తశుద్ధి కనపరచకపోతే మరి ఇలాంటి పరిస్థితులు దాపురిస్తాయి. ఎవరి మీదకి ఎవరు నెట్టేయడానికి ఈ వార్తలు వేస్తున్నారు అనేది మనం పక్కన పెడితే ఎక్కడ చూసుకున్నా ఇదే ధోరణి. అది మనం దాన్ని ఏమంటారంటే కొన్ని కొన్ని హోటల్స్లో ఆ ఫుడ్ తయారు చేసే విధానం చూస్తే తినబుద్ధి ఏదో ఆకలికి మనం ఏదో పై పైన అలా కానిచ్చేయాలి తప్ప ఆ తయారీ విధానం చూస్తే మనం ఏమీ తినలేము, అంత దరిద్రంగా ఉంటుంది, అన్ని పురుగులు అన్నీ. అలాగే ఇప్పుడు మనకు ఉన్నటువంటి మనకు అందుతున్న నీరు కూడా ఎలా వస్తుందిరా బాబు అని అబ్జర్వ్ చేసామనుకో, ఎన్నో చోట్ల ఎన్నో దరిద్రాలన్నీ కలిసి వచ్చినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇవన్నీ చూసుకోవాల్సినటువంటి అధికారులు అంత బాగా పనిచేస్తున్నట్టు. సో ప్రస్తుతానికి నగరాల్లో భయం భయం అనే శీర్షికన ఇది ఒక వార్త.